హలో నమస్తే, నేను journalist ynr. మాజీ మంత్రి ys Vivekananda Reddy హత్య కేసు సాగుతూ ఉంది. ఈ హత్య కేసుతో సంబంధం ఉన్న వాళ్ళను బయటికి తీసుకురావాలి అంటూ ఆయన కుమార్తె నర్రెడ్డి సునీతారెడ్డి న్యాయ పోరాటం చేస్తోంది. సో సిబిఐ ఈ కేసును విచారణ చేస్తోంది. ఈ కేసుతో కడప ఎంపీ అవినాష్ రెడ్డికి సంబంధం ఉంది అని ఓపెన్గా మీడియా ముందుకు వచ్చి సునీతారెడ్డి మాట్లాడుతున్నారు. సునీతారెడ్డి అటువంటి ప్రకటనలు చేస్తున్నారు. ఆమె ప్రకటనల్ని తెలుగుదేశం పార్టీ మీడియా ప్రధానంగా హైలైట్ చేస్తూ వస్తోంది. అయితే ఈ సిబిఐతో కలిసి కొంతమంది అవినాష్ రెడ్డి పైన ఇటువంటి కుట్ర చేశారు. ఆయన్ని బలవంతంగా ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అనేది అధికార పార్టీ చేస్తున్న ఆరోపణ. సిబిఐ అవినాష్ రెడ్డిని విచారిస్తోంది. సిబిఐ అవినాష్ రెడ్డికి అనేక సందర్భాల్లో నోటీసులు ఇచ్చింది. ఆయన కోర్టులకు వెళ్ళి న్యాయ పోరాటం అవినాష్ రెడ్డి చేస్తున్నారు, తనకి ఈ కేసుతో సంబంధం లేదని. మరోవైపు అవినాష్ రెడ్డి తండ్రి ఈ కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి హత్యలో నేరుగా పాల్గొన్న ఓ నలుగురు వ్యక్తులు ఇచ్చిన స్టేట్మెంటు, ఆ నలుగురు వ్యక్తుల్లో దస్తగిరి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా అవినాష్ రెడ్డి వైపు సిబిఐ వేలెత్తి చూపింది. అవినాష్ రెడ్డిని కేసులో ప్రధానమైన వ్యక్తిగా అప్పటి సిబిఐ అధికారి ram singh భావిస్తూ వచ్చారు. సో ram singh పైన ఆ సందర్భంలో కడపలో అటాక్ లాంటి ప్రయత్నాలు జరిగాయండి. సో ఆయన బెదిరించడానికి సంబంధించిన ప్రయత్నాలు జరిగాయంటూ ఆయన పోలీస్ ప్రొటెక్షన్ కోరటం కూడా ఆ సందర్భంగా సంచలనమైంది. అప్పటి సిబిఐ అధికారులు ఉన్న సమయంలో మాత్రం అవినాష్ రెడ్డి వైపు ఈ కేసు డ్రైవ్ చేస్తూ వెళ్లారు. అవినాష్ రెడ్డిని కేసులో ఇరికించడానికి సంబంధించిన కుట్ర ఢిల్లీ వేదికగా జరుగుతోంది. ఈ కేసుతో, ఈ హత్యతో ys Vivekananda Reddy గారి కుటుంబ సభ్యులకే సంబంధం ఉంది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు మాట్లాడుతూ వచ్చారు. ఫైనల్గా అవినాష్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ని చివరి స్టేట్మెంట్గా చూడాలి. ఆయన చెప్పిన దాని ప్రకారం నేనేం తప్పు చేయలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఎవరూ కూడా ఈ విషయం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదు అనే విషయాన్ని ఆయన చెప్తూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులతో, తెలుగుదేశం పార్టీ మీడియాతో నర్రెడ్డి సునీతారెడ్డి గారు క్లోజ్గా ఉండడం వెనక రీజన్ ఏంటో ఒకసారి ఆలోచించండి అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. అయితే గతంలో ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం పక్కదారి పడుతూ ఉండడం, ఈ కేసుకు సంబంధించి సిబిఐ కూడా ముందుకు వెళ్తూ ఉండకపోవడంతో సునీతారెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి సోదరుడు, ఓ ప్రస్తుత ముఖ్యమంత్రి బాబాయి హత్య కేసు, ఆయన ఇంట్లో అర్ధరాత్రి అతికిరాతకంగా హత్య చేస్తే ఈ హత్య చేసిన వాళ్ళు ఎవరో సిబిఐ ఎందుకు తేల్చలేకపోతుంది అంటూ ఢిల్లీ వేదికగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. సో ఆ తర్వాత అది సంచలనమైంది. సిబిఐ యాక్టివ్గా పనిచేస్తూ రావడం చూసాం. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అవినాష్ రెడ్డి బెయిల్పై ఉన్నారు. సో ఆయన బెయిల్ రద్దు చేయాలి అంటూ సునీతారెడ్డి పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి వచ్చే ఎన్నికలకు ముడిపెడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిపక్షాలు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తూ ఉన్నాయి. ప్రధానంగా వివేకానందరెడ్డి కేసుకి నేరుగా ముఖ్యమంత్రికి ఆయన కుటుంబానికే సంబంధం ఉంది ఇలాంటి వార్తలని, అటువంటి వ్యాఖ్యలని తెలుగుదేశం మీడియా చేస్తూ ఉన్నాయి. సో తెలుగుదేశం పార్టీ చేస్తున్న ప్రచారం చాలా పెద్ద ఎత్తున ఎన్నికల సభలో ఇటువంటి ప్రచారం చేస్తూ ఉన్న నేపథ్యంలో గడిచిన కొన్ని రోజులుగా సిబిఐ ఈ కేసులో ఏం జరుగుతుందో కూడా తెలియని ఒక పరిస్థితి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం రేపు రేపు ఉదయం 11 గంటలకి ఢిల్లీ వేదికగా మాజీ మంత్రి వివేకానందరెడ్డి గారి కూతురు సునీతారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టబోతున్నారు. దాదాపు రెండున్నరేళ్ల తర్వాత మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ఆమె ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని అడ్రస్ చేయబోతున్నారు. ప్రెస్ కాన్ఫరెన్స్కు సంబంధించిన ఇన్విటేషన్ కూడా ఢిల్లీ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ జరిగే స్థలం కాన్స్టిట్యూషన్ క్లబ్ ఆఫ్ ఇండియా రఫీ మార్గ్లో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ జరగబోతుంది ఉదయం 11 గంటలకి. సబ్జెక్ట్ కూడా చెప్తున్నారు, YS Viveka murder, who are the conspirators. ఈ హత్య, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య వెనక ఎవరున్నారు, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య, ఈ హత్య వెనక ఎవరున్నారు, ఇదే ఎజెండాగా ప్రెస్ కాన్ఫరెన్స్ ఉండబోతోంది. సబ్జెక్ట్ చెప్పారు, ప్లేస్ చెప్పారు, టైం చెప్పారు. రేపు ఉదయం ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆమె ఏం చెప్పబోతున్నారు? ఆమె పెట్టే ప్రెస్ కాన్ఫరెన్స్ ఖచ్చితంగా రేపు రాష్ట్ర రాజకీయాల్లో చాలా పెద్ద సంచలనానికి దారి తీసే పరిస్థితి ఉంటుంది. ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ మీడియా, తెలుగుదేశం పార్టీ చేస్తున్న విమర్శల్నే సునీతారెడ్డి ఊటంకిస్తారా? సునీతారెడ్డి దగ్గర ఉన్న ఆధారాలేంటి? సునీతారెడ్డి ఇంకా ఏ విషయాలను చెప్పబోతున్నారు? సునీతారెడ్డి ఏ విషయాలు చెప్తే ఏ రకంగా రాజకీయంగా పరిణామాలు ఉండబోతున్నాయి అనేది ఖచ్చితంగా ఆసక్తి కలిగిస్తుంది. ఆమె కొద్ది రోజులుగా ఆమె చేస్తున్న వ్యాఖ్యలు, ఆమె మాట్లాడుతున్న మాటలు, కేసుకు సంబంధించిన వ్యవహారాలు, కేసు జరుగుతున్న తీరు చూసినప్పుడు న్యాచురల్గానే సునీతారెడ్డి మాట్లాడే మాటలు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కలిగించే మాటలుగా ఉండబోతున్నాయనే విషయం అర్థమవుతుంది. సో ఏ రకమైన ఇబ్బంది ఉంటుంది? ఆమె సిబిఐ విచారణ జరుగుతున్న నేపథ్యంలో, సుప్రీంకోర్టులో కూడా ఈ కేసుకు సంబంధించి విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించిన ఏ విషయాలను బయట పెట్టబోతున్నారు, ఏ అంశాలను బయటకు తీసుకురాబోతున్నారు? సబ్ జ్యుడిస్ కూడా అవుతుంది. కోర్టులో ఒక కేసు విచారణ జరుగుతున్న సందర్భంలో దానికి సంబంధించిన అంశంలో ఎవరైతే న్యాయ పోరాటం చేస్తున్నారో ఆ పర్సన్ బయటికి వచ్చి ఏం మాట్లాడతారు అనేది, ఇప్పటివరకు జరుగుతున్న ప్రాసెస్ గురించి, జరిగిన ప్రాసెస్లో ఆలస్యం, ప్రాసెస్లో డీవియేషన్స్, ప్రాసెస్లో ఒక సైడ్గా డ్రైవ్ చేయడం, ఇవన్నీ జనరల్గా మాట్లాడుతూ ఉంటారు. బట్ ఆమె పర్టికులర్ కేసులో కేసు వెనక ఎవరున్నారు, హత్య వెనక ఎవరున్నారో చెప్పడం కోసం ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నారని చెప్తున్నారు. ఈ హత్య చేసిన వ్యక్తులు నేరుగా మ్యాజిస్ట్రేట్ దగ్గర ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దస్తగిరి లాంటి వాళ్ళు నేరుగా మ్యాజిస్ట్రేట్ ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ హత్య వెనక ఎవరున్నారు అనే దానికి సంబంధించి. సో దాని మీద విచారణ జరుగుతోంది. ఇప్పుడు నేరుగా సునీతారెడ్డి గారు ఏం చెప్తారు? సునీతారెడ్డి గారి దగ్గర ఉన్న సమాచారం ఏంటి? సునీతారెడ్డి గారు చెప్పే సమాచారం, ఆమె చేసే అలిగేషన్ కావచ్చు, సమాచారం కావచ్చు, ఆమె దగ్గర ఉన్న ఎవిడెన్స్ కావచ్చు, అది ఏం చెప్తారు అనేది ఖచ్చితంగా ఆసక్తి కలిగిస్తుంది. రేపు ఉదయం 11 గంటలకు సునీతారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేయబోతున్నారు. సో హత్య వెనక ఎవరున్నారు అనేది ఇప్పటివరకు హత్యలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మాత్రమే చెప్పారు. సో హత్యకు సంబంధం లేదు, మా పైన అనవసరంగా చేస్తున్నారంటూ గతంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు మాట్లాడారు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు మాట్లాడారు. ఓ బాధితురాలుగా తన తండ్రిని కోల్పోయిన సునీతారెడ్డి ఏం చెప్తారని చూడాలి. ఇదే సమయంలో ఇక్కడ సునీతారెడ్డి కుటుంబ సభ్యుల పైన కూడా ఆరోపణలు వచ్చాయి. సునీతారెడ్డి భర్త పైన, బావ పైన కూడా కొంతమంది ఆరోపణలు చేస్తూ వచ్చారు. వాళ్ళను కూడా సిబిఐ అధికారులు పిలిచి విచారించారు. సో వాళ్ళ కోణంలో కూడా దీన్ని విచారించాల్సిన అవసరం ఉంది అంటూ the wire లాంటి పత్రికలు రాశాయి, వైర్ లాంటి వెబ్సైట్స్ రాశాయి.
మొత్తం కేసులో ఓ పర్టికులర్ ఫ్యామిలీ వైపే డ్రైవ్ చేస్తున్నారు. ఈ మొత్తం హత్య ఒక ఫ్యామిలీ మ్యాటర్గా గతంలో విచారణ చేసిన అధికారులు చెప్పిన నేపథ్యంలో ఆ ఫ్యామిలీ అంటే సునీతారెడ్డి ఫ్యామిలీ ఎందుకు కాదు, సునీతారెడ్డి ఫ్యామిలీని ఎందుకు విచారించరు లాంటి విశ్లేషణలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఈమె ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం వెనక ఉద్దేశం ఏంటి? ఎన్నికల సమయంలో, ఎన్నికల షెడ్యూల్ రాబోతున్న నేపథ్యంలో, ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్న నేపథ్యంలో, ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ పార్టీస్ ప్రధానంగా ప్రతిపక్షాలు వివేకానందరెడ్డి గారి హత్యని ఒక ప్రధానమైన ఎజెండాగా ముందుకు తీసుకుపోతూ ఉన్న నేపథ్యంలో సునీతారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లో ఆసక్తిని రేపుతోంది. ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించే పరిస్థితి ఖచ్చితంగా కనపడుతోంది.